నిశీధి హంతకుడు ధారావాహిక పార్ట్ సిక్స్. రచన శ్రీ ChPratap గారు. జరిగిన కథ: ఒక వివాహం కోసం హైదరాబాద్కు వెళ్లి తిరిగి ఇంటికి వచ్చిన డాక్టర్ శ్రీనివాస్ దంపతులు కూతురు అన్విత హత్యకు గురై ఉండటం, సహాయకుడు సత్యం జాడ తెలియకపోవడంతో దిగ్భ్రాంతి చెందుతారు. కేస్ పరిశోధనకు ఇన్స్పెక్టర్ విక్రమ్ రంగంలోకి దిగుతాడు. అన్విత అంత్యక్రియలకు శ్రీనివాస్ పెద్ద కూతురు తన్వి, అల్లుడు జయసూర్య వస్తారు. శ్రీనివాస్ మొదటి భార్య సరోజం మరణించాక రాజేశ్వరిని పెళ్లి చేసుకుంటాడు డాక్టర్ శ్రీనివాస్. వారి కూతురు అన్విత. ఇక నిశీధి హంతకుడు పార్ట్ సిక్స్ వినండి. ఇన్స్పెక్టర్ విక్రమ్ బృందం నేరం జరిగిన ప్రదేశంలో ఎటువంటి ఖచ్చితమైన ఆధారాలు దొరక్కపోవడంతో అదృశ్యమైన సత్యంపై దృష్టిని కేంద్రీకరించింది. గదిలోపల్నుంచి ఎలక్ట్రానిక్ తాళం వేసి ఉండటం, హత్యతీరులో ఉన్న ఖచ్చితత్వం వంటి అంశాలు సత్యంపై అనుమానాలను మరింత పెంచినా, అతని ఇంటి పనోడే కాబట్టి ఆ ఇంట్లోని వస్తువులపై, కుటుంబ సభ్యుల అలవాట్లపై అతనికి పట్టు ఉంటుందని విక్రమ్ గ్రహించాడు. అందుకే విక్రమ్ సత్యం కుటుంబ నేపథ్యాన్ని, అతని గత చరిత్రను పూర్తిగా తెలుసుకోవాలని తన సిబ్బందికి ఆదేశించాడు. పోలీస్ బృందం వెంటనే సత్యం స్వస్థలానికి మరియు గత ఎనిమిదేళ్లుగా డాక్టర్ శ్రీనివాస్ కుటుంబానికి సేవ చేస్తున్న కాలంలో అతను గడిపిన ఇతర ప్రాంతాలకు బయల్దేరింది. సత్యం కుటుంబ నేపథ్యాన్ని లోతుగా దర్యాప్తు చేయగా కొన్ని విచారకరమైన నిజాలు బయటపడ్డాయి. సత్యం ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చాడు. చిన్నతనం నుంచి అతనికి కష్టాలే తప్పలేదు. లేమి కారణంగా అతడు చదువును మధ్యలోనే ఆపేశాడు. విద్యను పూర్తి చేయలేకపోవడం అతని జీవితంలో ఒక తీరని లోటుగా మిగిలిపోయింది. బయటికి నిస్సత్తువగా, సాధారణంగా కనిపించినా సత్యంకు డబ్బుపై అత్యాశ చాలా ఎక్కువ. అతనెప్పుడూ ఒక విలాసవంతమైన జీవితాన్ని ఊహించుకునేవాడు. ఉన్నత చదువు లేకపోవడం, మంచి ఉద్యోగం దొరక్కపోవడంతో అతను ఈ కలలను చేరుకోలేకపోయాడు. గత ఎనిమిదేళ్లుగా అతను డాక్టర్ శ్రీనివాస్ ఇంట్లో నమ్మకమైన సేవకుడుగా ఉంటున్నాడు. ఈ కాలంలో వారికి సంబంధించిన అంతర్గత విషయాలు, ఇంటి నిర్మాణ వివరాలు, అలవాట్లు అతనికి కొట్టిన పిండి.